పెద్దలు వారి అడుగుజాడలు. అవునండి, మన పెద్దల అడుగుజాడల ప్రభావం గురించే ఈ వీడియో. మాది కృష్ణా జిల్లా చల్లపల్లి దగ్గర నూకలవారిపాలెం అనే గ్రామం. ఉద్యోగరీత్యా మా ఊరిని వదిలి మా కుటుంబాలన్నీ కూడా పట్టణాల్లో స్థిరపడిపోయారు. అయితే ఈ గజిబిజి బిజి బిజీ జీవితాల్లో అందరం తరచుగా కలవలేకపోయినా ప్రతి శివరాత్రికి మాత్రం మేమంతా ఊరికి వస్తాం. కలిసి మెలిసి శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటాం. మా ఊరికి దగ్గరలోనే పెదకళ్ళేపల్లి అనే ఊరు ఒకటి ఉంటుంది. దానిని దక్షిణ కాశీ అంటారు. ఆ ఊరు కృష్ణానదీ తీరంలో ఉంటుంది. ఆ ఊరు ఒక పుణ్యక్షేత్రం. ఆ ఊరిలో దుర్గా సమేత నాగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. శివరాత్రి మూడు రోజులు కూడా అక్కడ ఎంతో గొప్పగా శోభాయమానంగా ఉత్సవాలు జరుగుతాయి. లింగోద్భవం, శివపార్వతుల కళ్యాణం కనుల పండుగగా జరుగుతుంది. అటు తర్వాత బాణాసంచా కాలుస్తూ స్వామి ఊరేగింపు జరుగుతుంది. చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ భక్తులు వేలల్లో ఈ క్షేత్రానికి విచ్చేసి దగ్గరలో ఉన్న కృష్ణానదిలో స్నానం చేసి స్వామిని దర్శించుకుని తరిస్తుంటారు. అలా వస్తున్న భక్తులకి మేము చలివేంద్రం ఏర్పాటు చేసి పులిహోర, మజ్జిగ, మంచినీరు పంచుతాము. ఇది భక్తుల ఆకలి తీర్చడానికి మా ఉడతా భక్తి సహాయం అన్నమాట. మా పూర్వీకుల కాలం నుంచి, అంటే మూడు తరాల ముందు నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మా పిల్లలది నాలుగో తరం. పెద్దల అడుగుజాడల్లోనే నడిచి పది మంది దాహార్తి తీర్చే అద్భుత అవకాశం మాకు కలిగినందుకు మేమెంతో సంతోషిస్తూ, ఎటువంటి ఆటంకం కలగకుండా మా వంతు కృషి చేస్తూ ఈ మంచి పనిని ముందుకు నడిపిస్తున్నాము. శివరాత్రి ముందు రోజు రాత్రి, అంటే అర్ధరాత్రి నుంచే ఈ పులిహోర చేసే కార్యక్రమాలన్నీ మొదలు పెట్టేస్తామన్నమాట. దానికోసమని రెండు రోజుల ముందే ఇంటికి చేరుకుంటాం. ఇది మా ఊరు. మా ఊర్లో ఉన్న గుడి, చెరువు, పాలకేంద్రం, స్కూలు అన్నీ కూడా ఇవే అన్నమాట. ఇదే నూకలవారిపాలెం. ఇది ఆంజనేయ స్వామి గుడి, పక్కన అంకమ్మ తల్లి గుడి అనమాట. చెరువు ఒడ్డున ఇవి ఉంటాయి. ఇది స్కూలు, ప్రాథమిక స్కూల్ అనమాట. తర్వాత ఇది ఊళ్ళోకి వెళ్తుంటే దోవ. ఇక్కడ రామాలయం ఉంటుంది, అంకమ్మ తల్లి గుడి ఉంటుంది. మా గ్రామదేవత అంకమ్మ తల్లి. ఇక్కడే మా ఇల్లు. ఈ ఇంటికి మేము రెండు రోజులు ముందుగానే చేరుకుంటాం అనమాట. ఇల్లంతా ముందరగానే శుభ్రపరిచి ఉంటుంది, చేయించేస్తాము. అలాగే ఈ పులిహోర చేయడానికి, ప్రసాదం చేయడానికి కావలసిన సామగ్రి, వంట సామాను, గిన్నెలు, గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు, పాలు అన్నీ కూడా ఏర్పాటు చేసేసుకుంటాము. వంట వాళ్ళు తెల్లారుజామునే వచ్చి ప్రసాదం తయారు చేస్తారు. మిడ్ నైట్ దగ్గర నుంచే మొదలు పెట్టేస్తారు, అర్ధరాత్రి నుంచి. ఇక తెల్లారేపాటికి ప్రసాదాలు తయారవుతాయి అన్నమాట. ఇదిగో మా పెరట్లో ఉన్న గులాబీలు, మా ఇంటి వాకిట్లో వేసుకుంటున్న ముగ్గులు, మా ఊరు, మా చుట్టుపక్కల ఇళ్ళు, ఇదంతా మాకు ఎప్పుడు సంతోషాన్ని కలిగించే విషయాలన్నమాట. కొబ్బరి చెట్లంటే మా ఊర్లోనే చూడాలి, పచ్చని వాతావరణం. ఇది మా ఇల్లు. ముందుగానే అక్కడికి చేరుకుని అన్నీ తెచ్చి సిద్ధం చేసుకుని ఇక వంట వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం అనమాట. గ్యాస్ సిలిండర్లు, గంపలు, సిలి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రెడీ చేసేసుకున్నాము.
ఇక వంట వాళ్ళు వస్తారు, వచ్చి తెల్లవార్లు ప్రసాదం తయారు చేస్తారు. మేమంతా వారితో పాటు మెలకువగా ఉండి అన్నీ అందిస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఎండుమిరపకాయలు ఒలచడం, చింతపండు పిసకడం, కరివేపాకు ఒలచడం, ఇట్లాంటివన్నీ చేసి అందిస్తూ ఉంటాం అన్నమాట. ముందుగా భగవంతుడిని తలుచుకుని, ఆ గణేషుడిని తలుచుకుని కొబ్బరికాయ కొట్టి వంట ప్రారంభం చేస్తాము. వంట వాళ్ళు వచ్చిన తర్వాత ఇక వాళ్ళు వంట చేయటం మొదలు పెడతారనమాట. ఇది తరతరాలుగా ఇది నడుస్తుంది, నాలుగు తరాలుగా తడు నడుస్తుంది. నాకు తెలిసి పాతికేళ్ళగా నేను ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను అనమాట. నేను, నా భర్త, నా పిల్లలు, మా బావగారులు, తోడుకోడళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం, మా ఆడపడుచులు అందరూ కూడాను. ఇదిగో వంట వాళ్ళు వచ్చేసారు. మిడ్ నైట్ దగ్గర నుంచే ఇక మొదలుపెట్టారు. ఇంకా ఆడవాళ్ళు కూడా ఉంటారు ఈ టీంలో, వాళ్ళంతా ఈ పనులన్నీ చేస్తారు. పచ్చిమిరకాయలు తరగడం, ఇంకా అన్నీ అక్కడ ఏమేం కావాలి అవన్నీ కూడా ఎసరు పెట్టేశారు. పులిహోర చేయడానికి రెండు మూడు గిన్నెల్లో ఎసరు పెడతారు. బియ్యం ఇట్లా కడిగి ఆ గంపల్లో పోసి వండుతారనమాట. అందులో పసుపు అవన్నీ ముందే వేసి కలిపేసి పెట్టేసుకుంటారు. ఇట్లా పెద్ద పెద్ద బాండీల్లో, పెద్ద పెద్ద గిన్నెల్లో వండుతారు. ఒక క్వింటాల్ బియ్యం వండుతామన్నమాట. ముందే వంటకి సిద్ధం చేసి పెట్టుకొని అన్నం అంతా కలిపేసి తర్వాత పులిహోర పులుసు కాస్తారు. ఇవన్నీ వేసి బెల్లం, చింతపండు పులుసు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి మేము అలా మెలకుగా ఉండి వాళ్ళతో పాటే గడుపుతూ ఉంటాం అన్నమాట. ఆ మొత్తం పూర్తయ్యే వరకు ఇదిగో తాలింపులు కూడా వేసేసారు. ఇక అన్నీ కలగుచ్చెత్తి గంపల్లోకి ఎత్తే వరకు కూడా మేము వాళ్ళతో మాట్లాడుతూ అలా కబుర్లు చెప్తూ ఆ భగవంతుడి నామస్మరణ చేస్తూ శ్రద్ధగా అక్కడే కూర్చుని దేవుణ్ణి తలుసుకుంటూ అన్నీ చేస్తామన్నమాట. చివరిగా వీళ్ళు ప్రసాదాలన్నీ గంపల్లోకి ఎత్తి అన్నీ సర్ది మజ్జిగ చేస్తారు. తెల్లారుజామున మజ్జిగ చేస్తాం. ఆ మజ్జిగలో అల్లం, పచ్చిమిర్చి, నిమ్మరసం, కొత్తిమీర, జీలకర్ర పొడి అన్నీ కలుపుకొని పొద్దుటే చీకటితో బయలుదేరి శుచిగా తయారైపోయి అందరం కూడా పెదకళ్ళేపల్లి తీసుకెళ్ళిపోతాం. వీటన్నిటిని వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్ళి అక్కడికి చేర్చేస్తామన్నమాట. ఇదిగో చూడండి, ప్రసాదం తయారైపోయింది. గంపల్లోకి ఎత్తేసి హాల్లో ఒక పక్కకంతా సర్ది పెట్టేశారనమాట. ఇవన్నీను ఇవన్నీ మళ్ళీ వీటిపైన చక్క ఇస్రాకులు కప్పేస్తారు, కప్పి ఉంచుతారు. ఇక చీకటితోనే మేము తయారైపోయి ఇవన్నీ తీసుకుని వ్యాన్లోకి సర్దుకుని ఇక కళ్ళేపల్లి వెళ్తామన్నమాట. అయితే కళ్ళేపల్లిలో ఏం చేస్తారంటే మా వాళ్ళు ఒకరోజు ముందే వెళ్ళిపోయి అక్కడ చలివేంద్రానికి కావాల్సిన సామగ్రి, టెంట్ అవన్నీ ముందు రోజే ఏర్పాటు చేస్తారు. పొద్దున్నే మేమేమో వ్యాన్లో ప్రసాదాలు వెళ్ళిపోతే మేము కారులో బయలుదేరి వెళ్ళిపోతాం అనమాట. అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడికి చేరుకుంటాం. ఇదిగో ఇది కళ్ళేపల్లి వెళ్ళే దారి. ఈ వెంకటాపురం, మోపిదేవి ఈ ఊళ్ళన్నీ దాటుకుంటూ వెళ్తాం అనమాట. దారిలో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా మనకి కనిపిస్తుంది. అక్కడ కూడా ఒక క్షణం ఆగి దేవుణ్ణి దర్శించుకుని తలుచుకుని అక్కడి నుంచి పెదకళ్ళేపల్లి వస్తాం అనమాట. మోపిదేవికి దగ్గరగానే ఉంటుంది పెదకళ్ళేపల్లి. ఇక్కడ చూడండి, ఎన్నో వెహికల్స్ ఆగిపోయి ఉన్నాయి కదా. ఆటోలు, కార్లు ఏటిని కూడా ఊళ్ళోకి రానివ్వరు, ఇక్కడే ఆపేస్తారు, ఊరి బయటే ఆపేస్తారు. ఇక ఇక్కడ దిగేసి నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక్క ఈ పులిహోరలు చలివేంద్రాలకి సంబంధించిన వ్యాన్లు మాత్రం లోపలికి పంపిస్తారు. మిగిలిన వాటిని వేటిని కూడా పంపించారు లోపలికి. ఇక జనం ఎంత ఉంటారంటే ఒక సముద్రాన్ని తలపించేలాగా జనం ఉంటారు. అంతేకాకుండా శివరాత్రి ఉత్సవాలు చాలా బాగా మూడు రోజులు జరుగుతాయి కాబట్టి పిల్లలకి ఆట వస్తువులు, బొమ్మలు, వంట వస్తువులు, ఫ్రూట్స్, చెరుగ్గళ్ళు, ఇలా ఒకటేమిటి జీడీలు, ఖర్జూరాలు చాలా దొరుకుతాయి అన్నమాట. దీనికోసమే ప్రత్యేకంగా చాలామంది శ్రద్ధగా శివరాత్రి ఉత్సవాలకి అటెండ్ అవుతారనమాట. అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో మా పెద్దల్ని పూజించుకుని భక్తి శ్రద్ధలతో పులిహోరని, మజ్జిగని పంచుతాము. కొండంత మహాదేవునికి గోరంత మా చలివేంద్రం గురించి చెప్తున్నాను అనుకోవద్దు గొప్పగా, ఇది పది మందికి ప్రేరణ కలిగించవచ్చు అని మాత్రమే నా ఉద్దేశం. శివరాత్రి రోజు నదీ స్నానం చేసి పెద్దల్ని స్మరించుకుని బ్రాహ్మణులకు బియ్యం ఇవ్వడం అనేది మా ఆంధ్రాలో ఒక పెద్ద ఆచారం. కృష్ణ నుంచి గుడి వరకు ఎండలో నడుచుకుంటూ వస్తారు భక్తులు. రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెద్ద వెహికల్స్ని ఊళ్ళోకి రానియరనమాట, బయట ఆపేస్తారు. నడుచుకుంటూ ఎండలో వచ్చే భక్తులు ఇక్కడ మజ్జిగ తాగి పులిహోర తిని సేద తీరుతారు.
నమో భూతనాదం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీవల్లభం నీలకంఠం. నమో పార్వతీవల్లభం నీలకంఠం సదా తీర్థసిద్ధం సదా భక్తరక్షం సదా శైవపూజ్యం సదా శుభ్రభస్మం సదా ధ్యానయుక్తం సదా జ్ఞానతల్పం భజే పార్వతీవల్లభం నీలకంఠం. భజే పార్వతీవల్లభం నీలకంఠం. శ్మశానే శయానం మహాస్తాసం శరీరం గజానం సదా చర్మవేష్టం పిశాచాదినాదం పశూనాం ప్రతిష్టం భజే పార్వతీవల్లభం నీలకంఠం. భజే పార్వతీవల్లభం నీలకంఠం. ఫణీనాగకంఠే భుజంగాధ్యనేకం గళేరుండమాలం మహావీరశూరం కటిం వ్యాఘ్రచర్మం చితాభస్మలేపం భజే పార్వతీవల్లభం నీలకంఠం.
భజే పార్వతీ వల్లభం నీలకంఠం. శిరశుద్ధగంగా శివావామభాగం విదీర్ఘకేశం సదా మాం త్రినేత్రం ఫణీనాగకర్ణం సదా ఫాలచంద్రం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. భజే పార్వతీ వల్లభం నీలకంఠం. కరే శూలధారం మహాకష్టనాశం సురేశం పరేశం మహేశం జనేశం ధనేశామరేశం ధ్వజేశం గిరీశం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. భజే పార్వతీ వల్లభం నీలకంఠం. ఉదాసం సుదాసం సుకైలాసవాసం ధరానిర్గరే సంస్థితం హ్యాదిదేవం అజం హేమకల్పద్రుమం కల్పసేవ్యం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. భజే పార్వతీ వల్లభం నీలకంఠం.
చూశారు కదండి, మాకు నాలుగు తరాల ముందున్న మా తాతగారి తండ్రి రామయ్య గారు ఈ కార్యక్రమానికి ఆద్యులు. తర్వాత మా తాతగారైన సూర్యప్రకాశ్రావు గారు, అటుపై వారి కుమారులు శివరామకృష్ణారావు గారు, ఆయన బ్రదర్స్, ప్రస్తుత తరం విజయ్, అతని తమ్ముళ్ళు ఈ కార్యక్రమాన్ని నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. ముగింపులో ఒక చిన్న మాట, పెద్దలు వారి అడుగుజాడలు. ఈ అడుగుజాడలకి అరవై ఏళ్ల పైమాటే. ఇది మా సవినయ సమర్పణ. మంచి మంచినే ప్రోత్సహిస్తుంది, చెడు చెడునే బలపరుస్తుంది. మనం చేసే ప్రతి చిన్న మంచి పని మన జీవితంలోని మంచికి యాడ్ అయిపోతూ ఉంటుంది, మనకి రక్షణ కల్పిస్తూనే ఉంటుంది.